ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పౌర్ణమి, అమావాస్య, పంచమి, అష్టమి తిథులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు సోమవారం అండి. అందులోనూ 9వ తేదీ 9వ నెల 2024, 999 మ్యాజిక్ అండి. మనం పోయిన నెలలో కూడా 8వ తేదీ 8వ నెల, అలాగే మనకు సంవత్సరం కూడా కలిసి వచ్చింది. దాన్ని 888గా అద్భుతమైన రోజుగా మనం అనుకున్నటువంటి మన కోరిక అనేది తీరడానికి మనం 888 మ్యాజిక్ డేని జరుపుకున్నాం. ఆ నెలలో 2 సార్లు వచ్చిందండి. అలాగే ఈ నెలలో 9వ తేదీ 9వ నెల, సంవత్సరం రాకపోయినా పర్వాలేదు, నెలతో తేదీతో కలిసి వచ్చేదాన్ని మనం మ్యాజిక్ డేగా జరుపుకున్నట్లయితే ఒక అద్భుతమైన శక్తి అనేది ఉంటుందన్నమాట. ఆ రోజు 9 అనేది కూడా చాలా శక్తివంతమైన నెంబర్ అండి. దీనికి జోడీగా మనం 9 సార్లు అనేది కలిపి 999 మ్యాజిక్ డేని ఈరోజు మనం 9 గంటల 9 నిమిషాలకు మనం మ్యాజిక్ డేని మనం జరుపుకున్నట్లయితే మనకు అనుకున్నటువంటి కోరికలు తీరడానికి మనకు లక్ అనేది కలిసి వస్తుంది. ఉదయం కూడా జరుపుకొని ఉండొచ్చు, చాలామంది జరుపుకొని ఉంటారు తెలిసిన వాళ్ళు. 9 గంటల 9 నిమిషాలకి ఉదయం, కానీ ఆ టైం మిస్ అయిన వాళ్ళు రాత్రి 9 గంటల 9 నిమిషాలకు. అదే టైంని మేము మిస్ అవుతున్నామండి, మేము జాబ్కి వెళ్ళి వచ్చే వాళ్ళమి, వేరే వేరే ప్లేసుల నుంచి దూరంగా రావాలి, ఈ వీడియోస్ మేము చూడకపోయి ఉండొచ్చు, టైము ఇప్పుడు 9:30 అనేది అయిపోయింది, మేము ఎప్పుడు జరుపుకోవాలి అంటే ఏం బాధపడనక్కర్లేదండి. 9 గంటల 59 నిమిషాలకు కూడా జరుపుకోవచ్చు. ఇది కూడా మీరు మిస్ అయ్యగాని ఉంటే వచ్చే నెలలో కూడా మ్యాజిక్ డే అనేది వస్తుంది. మనకు 888 కానీ 777, 999, 111 ఇలాంటి మ్యాజిక్ డేలు అనేటివి మనకు నెలలో ప్రతి నెల వస్తూనే ఉంటాయి. ఆ రోజులలో ఆ రోజుకు తగ్గట్టుగా శక్తికి మనం మన కోరికకి కొంచెం బలం అనేది ఏర్పడి మన కోరిక తీరడానికి మనకు శక్తిని అనేది అందిస్తుంది అన్నమాట మ్యాజిక్ డే. కాబట్టి మనం చేసే ఇటువంటి పరిహారాలన్నీ కూడా ఆ మ్యాజిక్ డే ఆ కరెక్ట్ ఆ టైమింగ్లో కనుక మనం చేసుకున్నట్లయితే మనం చేసే పనికి అదృష్టం అనేది కలిసి మనం సక్సెస్ అవడానికి మనకు తోడ్పడుతుంది. మనం ఏమీ కూడా కోరుకోనక్కర్లేదండి. ఈసారి మ్యాజిక్ డేలో మనం మాకు జాబ్ రావాలి, మా జాబ్లో మేము ఇంక్రిమెంట్స్ తీసుకోవాలి, మా అమ్మాయి పెళ్ళి కుదరాలి, మా అప్పు అనేది తీరాలి, ఇలాంటి కోరికలు ఏమీ అవసరం లేదు. మాకు ఇల్లు అనేది, మేము కొత్తగా ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేయాలి, దానికి మాకు డబ్బు అనేది అవసరం, ఇలాంటి కోరికలు అనేటివి మీరు ఏమీ చెప్పుకోని అవసరం లేదు. మీరు ఒకే ఒక్క మాట అనేది చెప్పుకోండి చాలు. ఆ ఒక్క మాటతోనే మీకు ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. కాబట్టి ఆ ఒక్క మాట అనేది మీరు 9:09 కానీ, లేదు అంటే 9:59 కానీ ఇప్పుడు చెప్పిన విధంగా మీరు ఒక 9 సార్లు నోటితో చెప్పుకుంటూ ఒక పేపర్ మీద అనేది రాసేయండి, సరిపోతుంది. ఆ ఒక్క మాట చాలండి. మీ కోరిక పలానా అనే చెప్పి మీరు ఏమీ అడగాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా మీరు రాసే ఆ మాటే మీకు అన్నింటినీ తెచ్చిపెడుతుంది. అది ఏంటి అనేది కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఒక స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి, లేదంటే కూడా చూస్తే కూడా మనం రాసేసుకోవచ్చు. మిస్ అవ్వకుండా మీరు ఏ పూజ చేయనక్కర్లేదు, అలాగే మీరు ఏం ఖర్చు చేయనక్కర్లేదు, ఏం తెచ్చుకోని అవసరం కూడా లేదు. దీనికి కావాల్సిందల్లా ఒక పెన్ను, ఒక పేపరు. వైట్ కలర్ పేపర్ అనేది తీసుకొని దానిపైన గ్రీన్ కలర్ పెన్ అనేది తీసుకోండి. స్కెచ్ అయినా పర్వాలేదు, మార్కర్ అయినా పర్వాలేదండి. White colour paper, green colour. Green కలరే ఎందుకు వాడుతున్నాం అంటే మనకు కావలసింది మనం దక్కించుకోవడానికి, అది ధనమైనా ఇంక ఏదైనా వస్తువైనా సరే మనం కావాలి అని కోరుకుంటున్నాం కాబట్టి మనకు పాజిటివ్ వైబ్స్ తెచ్చే కలర్ ఆ కలర్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ పెన్ కానీ మార్కర్ కానీ స్కెచ్ కానీ తీసుకొని ఇప్పుడు చెప్పిన విధంగా ఆ పేపర్ పైన ఒక 9 సార్లు అనేది రాయండి. ఏ విధంగా రాయాలి అంటే 999 అనేసి అదృష్టం నన్ను వరించింది, 999 అదృష్టం నన్ను వరించింది, 999 అదృష్టం నన్ను వరించింది. ఈ విధంగా మీరు 9 సార్లు అనేది నోటితో చెప్పుకుంటూ మీరు ఈ విధంగా పేపర్ మీద అయితే రాయండి ఫ్రెండ్స్. మీరు ఇంకేమీ అడగాల్సిన అవసరమే లేదండి. నాకు ఇది కావాలి అది కావాలి అని అడగాల్సిన అవసరమే లేదు. ఈ ఒక్క మాట అనేది మీరు రాస్తే సరిపోతుంది. మీకు అదృష్టాన్నే భగవంతుడు మీకు ఇచ్చిన తర్వాత ఇంకేం కావాలి చెప్పండి. ఆటోమేటిక్గా మీకు అన్నీ దక్కినట్టే కదా. అదృష్టం అంటే ఏంటి? మనం కోరుకున్నది మనకు మన చేతికి అందింది అంటే మనకు అదృష్టమే కదా. కాబట్టి ఆ ఒక్క మాటతోనే మనకు కావాల్సిన అన్నింటినీ కూడా మనం దక్కించుకోగలం. ఆ ఒక్క మాట అనేది ఈ శక్తివంతమైన రోజు ఈ టైంలో 9:09, ఆ మిస్ అయిన వారు 9:59 ఈ మాట అనేది మీరు 9 సార్లు రాసి అలాగే చెప్పుకొని ఈ పేపర్ని ఏం చేయాలి అంటే తీసి మీ బీరువాలో కానీ మీ మనీ పర్స్లో కానీ మీరు బంగారము మనీ ఎక్కడైతే దాస్తూ ఉంటారో ఆ చోటునైతే ఈ పేపర్ అనేది పెట్టేసేయండి. అలా ఎప్పటికీ కూడా తీయొద్దండి. అది చినిగిపోయి పాడైపోయేంత వరకు దాన్ని అలానే ఉంచేయండి. ఇలాంటివి మేము చాలా పెట్టామండి. ప్రతి నెలలో కూడా మ్యాజిక్ డే వస్తుంది కదా, మీరు చెప్పే వీడియోస్లో చూసి మేము చేస్తూ ఉన్నామంటే ఖచ్చితంగా వాటిని అలానే ఉంచేయండి. అవి పాడైపోయిన రోజు తీసి పడేయచ్చు, వాటితో మనకు అవసరమే లేదు కాబట్టి వాటిని అలానే ఉంచేసేయండి. మీకు అదృష్టం కలిసి వచ్చే వరకు కూడా అలానే ఉంచేయండి ఫ్రెండ్స్. మనం గొడ్డు చాకిరిగా ఊరికే పని చేస్తే సరిపోదు కదండి, మనకు దాంతోపాటు అదృష్టం కూడా కలిసి రావాలి. ఆ అదృష్టాన్ని కల్పించేటువంటిదే మనకు ఈ 999 మ్యాజిక్. ఈ మ్యాజిక్ డేని ఎవరూ మిస్ కావద్దు ఫ్రెండ్స్. ఈ నెలలో మిస్ అయ్యాము అని బాధపడే వాళ్ళు ఎవరైనా సరే వచ్చే నెలలో కూడా చేసుకోవచ్చు. దానికి తగ్గట్టి 111, 888 అలా ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చూసిన వాళ్ళైతే మిస్ కాకుండా ఈ నైట్కి రాత్రి 9:09 ఈ మ్యాజిక్ డేని తప్పకుండా చేసుకొని మీరు అనుకున్నటువంటి ఆశయాన్ని, కోరికని మీరు అందిపుచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన.